Suman TV ప్రేక్షకులకి నమస్తే. కాశీలో సుమన్ టీవీకి స్వాగతం. Sponsored by Varahi silks.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
సో ఈరోజు మనం కాశీ విశ్వనాథుడి దర్శనం కన్నా ముందు, అసలు అన్నిటికన్నా ముందు మనం ఎప్పుడైతే వారణాసి సిటీలో అడుగు పెడతామో అప్పుడు మొట్టమొదట దర్శనం జరగాల్సింది ఒక్కల్ది. ఆ ఒక్కలు ఎవలు అని అంటే నా వెనకాల కనబడుతుందా? ఎస్, కాలభైరవ స్వామిది. సో కాలభైరవ స్వామి గుడికి వచ్చిన నేను, నా వెనకాల కమాన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి నడుచుకుంటా పోతాము.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాల భైరవం భజే.
మనం ఇప్పుడు నడుస్తున్న ఈ దారిలా ఒక 200 మీటర్ల దూరంలోనే కాలభైరవ స్వామి గుడి ఉంది. సో ఆ మందిరానికి పోవాలంటే ఇక్కడ నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరూ నడవాల్సిందే. మీకు ఒక దుకాణం చూపిస్తారండి, నా వెనక చూసిర్రా, అర్థమైందా మీకు? భాంగ్ కా దుకాణం అని ఉంది. ఈ భాంగ్ ప్లస్ విస్కీ ఈ రెండు కూడా కాలభైరవ స్వామికి నైవేద్యం కింద పెడతారన్నట్టు. సో కాలభైరవ స్వామి గుడి దగ్గరికి వచ్చేసినాం. ఈ మందిరం చూడుండ్రి, చాలా పురాతనమైనది, అంతేకాకుండా చాలా చిన్న గుడి. ఏదైతే ఆ శివుడు జటాజూటాన్ని తీసి వేసినప్పుడు అందులో నుంచి పుట్టిన ఒక శక్తి, ఒక రుద్ర రూపం ఏదైతే ఉంటుందో అదే కాలభైరవుడు. చాలా మంది కాశీ నుంచి వెళ్ళి మీ హోమ్ టౌన్కి పోయినాక మంచి నల్ల కుక్కని చూసుకొని ఆ నల్ల కుక్కకి వడల మాల వేసి వాటికి పూజ చేస్తారు, పెరగన్నం పెట్టి పూజ చేస్తారు. కాలము అండ్ మరణము ఈ రెండిటికి సంబంధించి ఎవరికైనా భయాలు కానీ, లేకపోతే ఏవైనా ఆపదలు కానీ, ఏవైనా దోషాలు కానీ అలాంటివి ఏవైనా ఉన్న వాళ్ళు ఈయన దగ్గరికి వచ్చిర్రంటే అవన్నీ పటాపంచలైపోతాయి అన్నమాట. పూజ కోసం నేను ఇవి కొనుక్కున్నాను అనమాట. ఇక్కడ ఈ మాలేస్తారు కాలభైరవ స్వామికి. తర్వాత ఇవి నల్ల దారాలు, చాలా ఇంపార్టెంట్. ఇగో ఈ నూనె, దీన్ని ఏం చేస్తారంటే మనకి మన ఆరాలో ఉన్న ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో, నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయో వాటన్నిటినీ తీసేయడానికి, కడిగేయడానికి ఏం చేస్తారంటే ఈ ఆయిల్ని కొనుక్కొని దీన్ని ఇట్లా యాంటీ క్లాక్ వైజ్ తల చుట్టూ 7 సార్లు తిప్పడం జరుగుతుంది అనమాట. సో ఇట్లా 7 సార్లు తల చుట్టూ తిప్పుకొని తీసుకుపోయి అక్కడ స్వామికి దీన్ని అర్పిస్తారు. మెయిన్ టెంపుల్లోకి వచ్చినాం మనము. మనం వారణాసిలో ఏ గుడికి పోవాలన్నా ఆయన దయ ఉండాలి, ఆయన దీవెన ఉండాలి. సో ఇది గర్భగుడి లోపల పోయి నూనె ఇచ్చిన తర్వాత తల మీదకి వెళ్ళి చుట్టూ తిప్పుకొని వాళ్ళు తిరిగి మన మెడలో ఒక దండేస్తారు అనమాట. దండేసి ఈపులు ఒకసారి ఇట్లా కొట్టేసి పంపిస్తారు. సో that మనకు ఉన్న భయాలు, దోషాలు, లేకపోతే దిష్టిలు ఇవన్నీ పోతాయి అనమాట.
భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవ స్వామిని చూడుండ్రి, ఎంత వైభవంగా ఉన్నాడో ఆయన, ఎంత గంభీరంగా ఉన్నాడో, ఎంత రుద్రంగా కనిపిస్తున్నాడో. మంచి ఒక సిగార్ కనబడుతుంది, ఆయన తలపైన అర్ధచంద్రుడు కనబడుతున్నాడు, నాగదేవత కనబడుతుంది, అంటే ఇట్లా నాగంపాము కనబడుతుంది, ఆయన మెడల పుర్రల మాల కనబడుతుంది, ఆయన దొడ్డు మీసాలు ఇట్లా కూర మీసాలు అంటారు కదా అట్లా మీసాలు, ఆయన వైభవము, ఆయన విగ్రహము, ఆయనను చూస్తేనే భయాలన్నీ తొలగిపోయి నాకు అండగా ఆ స్వామి ఉన్నాడు అన్న ఫీలింగ్ వచ్చేలాగా ఎంత బాగున్నాడో చూడండి. ఈ రూపాన్ని చూస్తే చాలు మనని నిమిషం నిమిషం రక్షిస్తాడు ఆ కాలభైరవ స్వామి.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
नमस्कार जी, कैसे हो आप?
आयुष्मान।
कालभैरव स्वामी का बहुत विशिष्ट है, तो आप क्या बोलेंगे?
काल भैरव साक्षात शिव अवतार है। दया भाव को शिव कहते हैं और उन्हीं के दंडित भाव को काल भैरव कहते हैं। इनके नाम लेने से काल का भय नष्ट होता है। वाराणस्याम भैरव देव संसारो भयनाशन अनेक जन्म कृतम पापम दर्शनेन विनश्यति।
ఇక్కడికి వచ్చి చనిపోతే వాళ్ళు యముడి దగ్గరికి పోరు, యముడి వాళ్ళ ప్రాణాలని తీయలేడు. ఎందుకంటే ఈ భూమికి ఉన్న విశిష్టత అదే, కాలభైరవ స్వామి వాళ్ళకి ముక్తిని కల్పిస్తాడు అని చెప్తున్నాడు అనమాట.
ఇప్పుడు కాలభైరవ స్వామి దర్శనం తర్వాత గుళ్ళనే లోపల బయటికి రాగానే రైట్ సైడ్లో ఇక్కడ సప్తలింగాలు అని ఒక చిన్న జాగుంది. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంది అని అంటే, మీరు ఒక్కరొచ్చి దీపం పెట్టినా కూడా మీ ఇంటిల్లి పాది, మీ వంశము, మీ ఇంటిల్లి పాది, తల్లి, తండ్రి, అత్త, మామ, భర్త, పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ దీపం పెట్టినట్టు సమానం. ఇదండి, చూసిర్రు కదా, మనము కాశీకి వచ్చిన తర్వాత మన మొట్టమొదటి దర్శనం కాలభైరవ స్వామి దర్శనం. చాలా మనసు నిండుగా అయింది దర్శనం, నాకు చాలా మనశ్శాంతి ఉంది. కాశీలో Suman TV sponsored by Varahi Silks.
కాశీలో Suman TV sponsored by Varahi Silks.